ఎత్తల పేర్లు శివలింగ శివంగి हलो तबी अंकल चवंदा ప్పుడు లోపలికి వచ్చారు బయటికి వెళ్ళాలి అలా కృష్ణారాయణ గారు మీరు కొద్దిగా ఇస్తే ఇక్కడ వస్తారు నేను ఇష్టం సార్ మొత్తానికి సార్ అవకాశం ఇస్తే మనకు సెంటర్ వస్తారు జనాలు அமெதோரங்க 250 டிகிரி புரதானி 34 செக்கல்ல புடிச்சுதுனாய் நான்காவது ಸ್ಥಾನானிக்க 10 செக்கல்ல முன்னுக்குல உள்ளது 3வது ಸ್ಥಾನானிக்க 4 செக்கல்ல தூக்கி பதியுனாய் விஜய்பூர்ஸ் அங்கன ரோபா தானாயிரங்க இயபன தம்பள மண்டல பிரகாசத்தை கண்டாறந்தனாய்

குயஸ்கர புடிஸ் கிளை நான்காவது ஸ்டாலானுக்கு நான்கு செகண்ட் முன்னджеலோனாய் நான்காவது ஸ்டாலானானுக்கு நான்கு செகண்ட் முன்னджеலோனாய் 50% ஒவ்வொரு வீரட்டாயையும் அடைறபாக இதுடி வாத்துடா ारायण <coughs> गण <urality> <laughs> Now they're gonna be solid. పదహైదు వందల అడుగుల ఐదు నిమిషాల రెండు శిఖరంగా పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఒక్క శిఖరం మందంజరా ఉన్నాయి ఐదవ స్థానానికి ఒక్క శిఖరం మందంజరా que hey, é hey, hey. ఏనే ఉండి పదిహేను వందల యాభై విడుదల చాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకుని ఐదవ يا سُبحان اللہ ಏಳು ನಿಮಿಷಗಳ శిక్షణ పాటించాలి చేత దెబ్బరాదు ఘనత పడవరాదు తెచ్చే రాదు లైన్ పూర్తిగా తచ్చిరావాలి తొమ్మిదవ రోజు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దురాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సిగన్లు పూర్తి చేసుకున్నాయి పన్నెండు సిగన్ల ముంద ఐదవ స్థానానికి ఐదవ స్థానానికి పన్నెండు సిగన్ల ముందావునా ఎనిమిది నిమిషాల యాభై పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదహారు సెకండ్ల పూర్తం కదా ఉన్నాయి నాలుగవ స్థానానికి పదహారు

Ma no, non lo faccio troppo, è troppo! Aaa! Ah, ah, la vera la di സെക്കൻഡ് ലേ മടങ്ങല്ലേ കണ്ട അവസ്ഥയാണെങ്കിൽ ലംഗാഫറിന് സെക്കൻഡ് ലേ വിളിക്കുകയേ ഉള്ളൂ 那我。<music> <music>